మన భారతదేశంలో అత్యంత పురాతన పురాతనమైనటువంటి పర్వతాలు ఆరావళి పర్వతాలు. అయితే ఇప్పుడు ఈ ఆరావళి పర్వతాల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఏం జరిగిందంటే, గత సంవత్సరం రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు ఒక తీర్పు జారీ చేసింది. ఏంటా తీర్పు అంటే, సుమారు వంద మీటర్ల ఎత్తులో ఉండేటువంటి కొండలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఆరావళి పర్వతాలుగా పరిగణించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేశారు. అయితే దీనివల్ల ఆరావళి కొండల్లో ఉన్నటువంటి పన్నెండు వేల కొండల్లో వెయ్యి కొండలకు మాత్రమే రక్షణ కలుగుతుంది. మిగతా తొంభై శాతం కొండలకి డైరెక్ట్గా ప్రమాదం. ఎలాగా? అవి MiningMafia లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ MiningMafia చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మాకు అడ్డు అదుపు లేదనుకున్నారు. కానీ సీనియర్ న్యాయవాది అయినటువంటి KapilSibal గారు ఒక క్వశ్చన్ వేశారు. ఏంటి ఆ క్వశ్చన్ ఏంటంటే, ఆరావళి పర్వతాలని మనం ఒక విధంగా వెయ్యి వంద మీటర్ల హైటుతో ఉండాలని చెప్పి ఒక నిర్వచించలేము. ఎందుకంటే వా అవి భూమి పొరల లోపల ఉన్నటువంటి కదలికల వల్ల ఏర్పడుతుంది. ఒక చిన్న గుట్ట కూడా అది పర్వతమే అవుతుంది. కాబట్టి ఇది సైన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం, వంద మీటర్ల హైట్ ద్వారా మనం నిర్వచించలేమని చెప్పి చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు తను ఇచ్చినటువంటి తీర్పుని వెనక్కి తీసుకొని స్టే ఇచ్చింది. ఇచ్చి మళ్ళీ ఒక మాట ఉంది, ఏంటి అసలు ఆరావళి అంటే ఏంటి? ఈ మాటకి యావత్ భారతదేశం మొత్తం స్టన్ అయిపోయింది, ఆశ్చర్యపోయింది. దీనికోసం సుప్రీంకోర్టు ఆరావళి అంటే ఏంటి అనే పదం కోసం సుప్రీంకోర్టు ఒక కొత్త ప్యానల్ని నియమించింది. ఈ ప్యానల్లో పర్యావరణ శాస్త్రవేత్తలు, మైనింగ్ నిపుణులు, ఇలా రకరకాలైనటువంటి మెంబర్స్ అందరినీ ఇంక్లూడ్ చేసి ఒక కొత్త ప్యానల్ని నిర్మించి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు తీసుకొని రండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేసింది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం లేవనెత్తింది. ఢిల్లీని కాలుష్యం నుంచి ఏ కూస్తో కాస్తో కాపాడుతుంది ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆరావళి పర్వత శ్రేణులు మాత్రమే. ఢిల్లీకి అడ్డుగోడగా నిలబడింది. అలాంటి అడ్డుగోడని నేడు కూల్చివేయ కూల్చివేసే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా గుర్తు చేసింది. చండీగఢ్లోని సుఖ్నా లేక్ ఎండిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ మైనింగ్ మాఫియాని. సో దయచేసి మైనింగ్ వల్ల డబ్బులు వస్తాయి కానీ పర్యావరణం రాదు, ఆరోగ్యం రాదు. సో మీకు పర్యావరణం కావాలా, డబ్బులు కావాలా అని చెప్పి కూడా సుప్రీంకోర్టు క్వశ్చన్లు లేవనెత్తింది. సో మరి మీరేమనుకుంటున్నారు ఈ విషయం మీద? ప్యానలు ఆరావళి అంటే ఏంటో నిర్వచనం తీసుకొని వస్తుందా? ప్యానల్ ఏం చెప్తుందో ఎదురు చూద్దాం. ఓకేనా? వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.